ఈ ఏడాది దిగుబడులు ఆశాజనకంగా ఉన్నాయి. ధాన్యం విక్రయించిన 24 గంటల్లోనే ఖాతాల్లో సొమ్ము జమవుతోందని రైతులు ఆనందపడేలోపే అల్పపీడనం కర్షకుల గుండెల్లో అలజడి రేపింది. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురిసిన వానలు అన్నదాతలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అకాల వర్షం నుంచి కాపాడుకునేందుకు రైతులు నానా అవస్థలు పడుతున్నారు. కోతలు కోసి పొలాల్లో ఉంచిన వరి పనలను మొలకలు రాకుండా రక్షించేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు రైతులకు కంటిమీద కొనుకు లేకుండా చేస్తున్నాయి. జిల్లాలో ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో 4,10,000 ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇప్పటి వరకు 2,75,000 ఎకరాల్లో వరి కోతలు జరిగాయి. 1,45,000 ఎకరాల్లో వరి నూర్పుళ్లు పూర్తయ్యాయి. పొలాల్లో ఉన్న వరి కుప్పలు తడిసి ముద్దవుతున్నాయి. నూర్చిన ధాన్యాన్ని రహదారులపై గుట్టలుగా పోసి పరదాలు కప్పుతున్నారు. రబీలో అపరాలు వరి సాగు ప్రారంభించిన రైతులు మొలకలు నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమదాలవలస, పొందూరు, సరుబుజ్జిలి, బూర్జ మండలాల్లో వరిచేలు నీట మునిగాయి. కల్లాల్లో ఉంచిన ధాన్యం వర్షానికి తడిసి రంగు మారిందని ప్రభుత్వమే మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. వరి కోతలు పూర్తయి పనలపై వర్షపు నీటిలో నానుతుండటంతో మొలకలొస్తాయని విజయనగరం జిల్లా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో 90% నూర్పిళ్లు పూర్తయ్యాయని, పెద్దగా పంట నష్టం లేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. వర్షాలు తగ్గుముఖం పట్టాక పంట నష్టం అంచనా వేయిస్తామన్నారు.
వరి మ్యాక్సిమం హార్వెస్టింగ్ జరిగిపోయింది. హార్వెస్టింగ్ చేసి కుప్పల కింద పెట్టడం జరిగింది. సో వాటిల్లో కూడా కొన్ని చోట్ల ఇబ్బంది ఉన్న చోట సాల్ట్ వాటర్ ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్తున్నారు. సో అసెస్మెంట్ అయితే ఇంకా జరగలేదు, కొంచెం వర్షాలు ఆగితే ఇబ్బంది ఉంటుంది, తెలుస్తుంది. అసెస్మెంట్ ఎంత డ్యామేజ్ అయిందో కనుక్కోవచ్చు. బట్ యాజ్ ఫర్ నో అయితే పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు అనేది అధికారులు చెప్తున్నమాట. అంతేకాకుండా హార్వెస్ట్ చేయకుండా ఉన్నది ఇంకా 200 ఎకరాలు మాత్రమే. దానికి కూడా ఏ రకంగా టెక్నికల్గా ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది.
తుఫాను వల్లండి చాలా ఒరిజినల్ తడిసిపోయి గట్టుల్లో దెబ్బలెట్టుకుని తారబండ్లు వేసుకొని నానా బాధలు పడుతుంది. దీన్ని నడపడానికి నైన్ కూడా లేవు, కుళ్ళిపోయి గట్ల మీద. ఇది ఎప్పుడైతే మళ్ళీ ఎటు మొయ్యాలి కానీ వెయ్యడే జాగా లేదు బాబు. నానా ఇబ్బందులు పడి యువగతుల్లో ఉన్నాం. కొంత కోసాం బాబు, కొంత తడిచిపోయి దెబ్బలు పెట్టాం. ఆ దెబ్బల్లో మళ్ళా నీరు చేరిపోయి నానా బాధలు పడుతున్నాం. ఆ మళ్ళీ నీరు ఈ మళ్ళీలోకి వెళ్దు, ఈ మళ్ళీలో నీరు ఆ మళ్ళీలోకి వెళ్దు. ఈ తుఫాను వల్ల ఇలా నష్టపోనాం.
అకాల వర్షాలకు తీవ్రంగా నష్టపోయామని వైఎస్సార్ జిల్లా చెన్నూరు మండలం చిన్నమాచుపల్లె రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరాకు 25 నుంచి 30 వేల రూపాయల వరకు ఖర్చు చేశామని, తీరా పంట చేతికొచ్చే సమయంలో వర్షంతో దిగుబడి తగ్గిందని వాపోయారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
నాకు 10 ఎకరాల భూమి ఉంది. పొలం పెడితే ఎకరాకు 2 బుడ్లకి వడ్లు అవుతాయి. నల్ల గింజలు ఉన్నాయి, సగం ఉన్నాయి డ్యామేజ్లో. ఈ వ్యాపారస్తులు వచ్చి కొనేవాళ్ళు లేరు. దాని తర్వాత 8,000కు 8,500 అడుగుతున్నారు. మాకు ఎకరాకు వచ్చి 33,000 ఖర్చు అవుతుంది. గుత్త 4 మూటలు 5 మూటలు ఇవ్వాలా?
ఆ రెండు పుట్లల్లో 4 పుట్టలు రైతుకు గుత్త ఇచ్చి ఏ విధంగా రైతు బాగుపడాలా? కనీసం ఈ బుట్టన్న కొనేటట్టు గవర్నమెంట్ ఏదో ఒకటి చేసి ఈ గిట్టుబాటు ధర ఇస్తే రైతులందరూ బాగుపడతారు.
ఎకరాకు వచ్చేసి 15 నుంచి 20 లోపలనే పడుతున్నాయి. ఎకరాకు 25 నుంచి 30 వేలకు ఇప్పటికే ఖర్చు అయింది. మిషన్ ఖర్చు ఎకరాకు 4,000 ఖర్చు వచ్చింది. పొలంలోంచి వడ్లు తెచ్చుకున్న దానికి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఎత్తి పెట్టాలంటే మళ్ళీ 2,000 ఖర్చు అవుతుంది. సంచి, కూళ్ళు, బాడుగలు. పరిస్థితి రైతుకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఎకరాకు 35,000 ఖర్చు అయింది. మాకు ఎకరాకు వచ్చి 2 పుట్ల కన్నా ఎక్కువ కావడంలే, 16 బస్తాల కన్నా ఎక్కువ కావడంలే ధాన్యము. ఎకరా ఒక పుట్టెడు వచ్చి 8,000 9,000 అడుగుతున్నారు. 35,000 ఖర్చు అయితే 16,000 మాకు వస్తున్నది. ఇంకా 20,000 నష్టంలోనే ఎకరా మీద 20,000 నష్టపోతున్నాము. అందరి పరిస్థితి అలాగే ఉంది. రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.